దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. పరిశుద్ధ సోమవారపు ధ్యానాంశము మత్తయి సువార్త 21వ అధ్యాయము 19వ వచనం. యేసు ప్రభువారు ఆదివారపు దినాన్న యెరూషలేములోనికి ప్రవేశిస్తారు. ఆ సాయంకాలం బేతనియా గ్రామంలో మార్తా, మరియా, లాజరు గృహంలో విశ్రాంతి తీసుకొని ఆ రాత్రి వారి గృహంలో బస చేస్తారు. వారు మరునాడు బేతనియా నుండి యెరూషలేమునకు వెళ్ళుచుండగా ఆ మార్గ మధ్యలో ఆయన ఆకలిగొని త్రోవ పక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూచి దాని ఫలాలను కోరి ఏమైనను దొరుకునేమో అని వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీయో కనబడలేదు. అందుకాయన, ఇక మీదట ఎన్నటికి నీ పండ్లు ఎవరునూ తినకుందురు అని చెప్పి ఆ చెట్టును శపిస్తారు. తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయింది. ఆ అంజూరపు చెట్టు వేళ్ళు మొదలుకొని ఎండిపోయి జీవాన్ని కోల్పోయింది. శిష్యులు ఆ మాట వెంటనే ఆ చెట్టు ఎండిపోవుట చూసి ఆశ్చర్యపోయారు. ఆయన ప్రయాణమై యెరూషలేముకు వచ్చినప్పుడు ఆయన దేవాలయంలో ప్రవేశించి దేవాలయములో క్రయ విక్రయములు చేయువారిని చూసి వారిని వెళ్ళగొట్ట ప్రారంభించారు. రూకలు మార్చువారి బల్లలను, గువ్వలమ్ము వారి పీటలను పడద్రోసి దేవాలయము గుండా ఏ పాత్ర అయినను ఎవనిని తేనీయకుండా వారిని ఖండిస్తారు. దేవాలయములో ఎడ్లను, గొర్రెలను, పావురములను అమ్మువారును రూకలు మార్చువారును కూర్చుండుట చూచి త్రాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లనన్నిటినీ దేవాలయములో నుండి తోలివేసి రూకలు మార్చువారి రూకలు చల్లివేసి వారి బల్లలు పడత్రోసి పావురములు అమ్మువారితో, వీటిని ఇక్కడ నుండి తీసుకొని పొండి, నా తండ్రి ఇల్లు వ్యాపారపుటిల్లుగా చేయుకుడని చెప్పి వారి క్రియలను బట్టి యేసు ప్రభువారు వారిని ఖండిస్తారు. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో, మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరెరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు అని అపోస్తులైన పౌలు గారు సంఘాన్ని హెచ్చరిస్తారు.
హస్తకృత్యములైన దేవుని ఆలయము విషయమై యేసు ప్రభువారు ఆ దినాన్న వారిని కోపంతో ఖండించారు. ఆయన నివసించే మన దేహాన్ని మరి ఎక్కువగా పరిశుద్ధపరచుకోవాలి. వ్యసనాలతో మన దేహాన్ని అపవిత్రపరచుకోకూడదు. అపవాదికి నిలయమై ప్రతి పాపమును మనం ఖండించాలి. మన దేహాన్ని దేవుని నిలయముగా పవిత్రంగా పరిశుద్ధంగా ఉంచుకోవాలి. పరమగీతాలు 5వ అధ్యాయము 2వ వచనంలో నాకు తలుపు తీయమని ప్రియుడు తన ప్రియురాలిని పిలుస్తున్నాడు, బ్రతిమిలాడుతున్నాడు. దేవుని వాక్యాన్ని విశ్వసించి ఎవరైతే ఆయన స్వరానికి లోబడి వారి పాపపు జీవితాన్ని సరిచేసుకుంటూ దేవుని వైపు చూస్తారో అలాంటి వారి హృదయములో ఆయన నివసించే ప్రేమ కలిగిన దేవుడు. దేవుని కొరకు ఫలింపు కలిగిన జీవితాన్ని మనం జీవించాలి. ఫలాలను దృష్టించని అంజూరపు చెట్టు తన నాశనానికి దగ్గరై ఒకానొక దినాన్న ఫలాలను వెతకడానికి వచ్చిన యేసు ప్రభు వారి చేత నశించిపోయేట్టుగా శాపాన్ని పొందుకుంది. ఆత్మీయ జీవితంలో విశ్వాసికి ఆత్మఫలాలు ఎంతో ప్రాముఖ్యమండి. గలతీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 22వ వచనంలో ఆత్మఫలం ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. వీటి యందు మనం ఫలించకపోతే దేవుని చేత ఎన్నిక చేయబడలేము. వీటిని సాధన చేస్తూ భక్తి జీవితంలో దేవునికి నచ్చేట్టుగా జీవించుటకు ప్రయత్నించాలి. అలాగే మనమే దేవుని ఆలయమై ఆయనను ఆరాధించే వారంగా అసహ్యకరమైన క్రియలను విసర్జించి ప్రత్యేకతతో ప్రత్యేకింపబడి పరిశుద్ధ జీవితాన్ని మనం సాధన చేస్తూ దేవునితో నడిచే అనుభవం మనం పొందుకోవాలి. యేసు ప్రభువారు యెరూషలేములోనికి ఎంతో ఆర్భాటముతో ఆయన ప్రవేశించారు. అక్కడ ప్రజల కోలాహలముతో వారి యొక్క స్వాగతాలతో ఆయన పరవశించిపోయారు. యెరూషలేము దేవాలయాన్ని సందర్శించినప్పుడు ఆ దేవాలయం అంతా కూడా దేవుని విధి విధానాలకు వ్యతిరేకంగా ఉంది.
ఆ ప్రాంతము, ఆ దేవాలయం యొక్క పరిస్థితి ఆయనకు ఆయాసకరంగా ఉంది. నేడు మనం ఎలా ఉన్నాము? మనము వెళ్ళి ఆరాధిస్తున్న మందిరాలు మనల్ని బట్టి అవి ఎలా మార్చబడుతున్నాయి? మన యొక్క ప్రవర్తన బట్టి దేవాలయానికి మనము కూడా శాపాన్ని తెచ్చిపెట్టే వారంగా ఉన్నామా? ఎలాంటి క్రియలను మనము కలిగి ఉండి దేవాలయంలో నివసిస్తున్నాము? మనమే దేవాలయమని పౌలు గారు మాట్లాడుతుండగా మనలో నివసించేటువంటి వ్యసనాలు దేవునికి మనల్ని ఎంత దూరం చేస్తున్నాయి అని ఒక విశ్వాసి జాగ్రత్తగా గమనించుకుంటూ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళాలి. యేసు ప్రభు వారు ఎన్నో పరిస్థితులను భరించి, ఆయన శ్రమలను సహించి, ఆయనను నిందించిన వారిని క్షమించి, ఆయనను దూషించిన వారిని, ఆయనను మరణానికి అప్పగించిన వారిని సహితము క్షమించిన యేసు ప్రభు వారు దేవాలయ పరిస్థితిని చూసి ఎంతో రౌద్రులైపోయారు. నేడు మన జీవితంలో దేవునికి అసహ్యకరమైనటువంటివి ఏవి మనలో ఉన్నా ఆయన మనల్ని ఖచ్చితంగా ఖండిస్తారు అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఈ దినాన్న దేవుడు మనతో మాట్లాడినటువంటి ఈ మాటల్ని బట్టి ఆత్మీయ జీవితంలో మనం ఫలాలు కలిగి ఉండాలి. ఆత్మీయ జీవితంలో మనము దేవునిని కలిగి జీవించాలి. మన దేహాలలో అపవాది సంబంధమైన క్రియలు, పాపపు యోచనలు లేకుండా వాక్యము ద్వారా మనల్ని మనం పరిశుద్ధపరుచుకొని దేవునికి నిలయాలుగా ఉండాలి. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.